అందరికీ నమస్కారం అండి. ఈ Video లో రెండు రకములైన నోములను తెలుసుకుందాము. మొదటిది ముత్యాల ముగ్గు. ఈ నోముకు కావలసినది 13 ముత్యాలు, 13 గిన్నెలు కానీ ప్లేట్స్ కానీ, 13 ముగ్గు ప్యాకెట్స్ చేసుకొని ఇష్టమున్నంత ప్యాకెట్లో పోసుకోవచ్చండి. 13 పసుపు ప్యాకెట్సు, 13 కుంకుమ ప్యాకెట్సు. ఒక్కొక్క ప్లేట్లో ఒక ముగ్గు ప్యాకెటు, పసుపు కుంకుమ ప్యాకెటు, ఒక ముత్యము వేసుకొని ఇలా 13 సెట్లు తయారు చేసుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలండి. ఇలా 13 ప్లేట్లు అవసరం లేదు అనుకుంటే ఒక్క ప్లేట్లోనే కావలసినంత ముగ్గు ప్యాకెట్ తీసుకొని 13 ముత్యాలు, 13 పసుపు కుంకుమ ప్యాకెట్స్ వేసి నోముకోవచ్చునండి. తరువాత నోము ముగ్గు డబ్బాల నోమండి. వీటికి 13 ముగ్గు డబ్బాలు మరియు 13 కలర్సు తీసుకొని ఒక్కొక్క డబ్బాలో ఇష్టమున్నంత కలరు కవర్లో ప్యాకెట్ చేసి వీటిలో వేసి 13ంటిని ఒక దగ్గర పెట్టి గౌరమ్మను చేసి నోముకోవాలండి. వీటిని కూడా మనం ఉంచుకొని వేరే వారికి పంచవచ్చును. ఈ Video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.